ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాక్షేత్రంలో మార్చి ఒకటి నుండి పదకొండు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించాలని నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీనివాసరావు అన్నారు. శ్రీశైలంలో పదకొండు రోజుల పాటు నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై శ్రీశైలం దేవస్థానం సీసీ కంట్రోల్ రూమ్ నందు కర్నూలు, ప్రకాశం, నంద్యాల జిల్లాల అధికారులు, సిబ్బందితో, ఉన్నతాధికారులతో నంద్యాల కలెక్టర్ శ్రీనివాసరావు, జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి సమక్ష సమావేశం నిర్వహించారు.
డోనర్స్ ఫెసిలిటేషన్ సెంటర్ అని రీసెంట్ గా ఏర్పాటు చేశాము. ఉత్సవాలు అవి నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి చేసుకోవడం, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఎస్పీ గారు కూడా గత సంవత్సరంలో కూడా మొన్న జరిగినటువంటి కార్తీక మాసంలో, తర్వాత దసరా ఉత్సవాల్లో కానీ కార్తీక మాసంలో కానీ కర్ణాటక ప్రాంతం నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తారు కాబట్టి కంట్రోల్ చేసే విధంగా కానీ, తర్వాత మిగతా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేక ఉంది. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా ఇది సమ్మర్ కూడా ఈ వాహన సేవలు కానీ మిగతావన్నీ కూడా సవ్యంగా జరగడానికి అది డిలే వరకు కూడా ఈ విఐపి దర్శనానికి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ విఐపి దర్శనానికి సెపరేట్ రెండో గోపురం నుంచి
టాటా ఏస్ కానీ ఇట్లా ఆటోస్ కానీ పెట్టాలి. ఓన్లీ పర్మిటెడ్ వెహికల్ పెట్టాలి.
వాటికి ఇబ్బంది ఉండదు.
టెంపుల్ ఎప్పుడు వస్తుంది? టెంపుల్ వస్తుంది. ఒకటి పార్కింగ్ లో టెంపుల్ ఇక్కడ టూ హండ్రెడ్ పెడితే ఓన్లీ పార్కింగ్ నుంచి ఐదున్నర ఎకరాలు సార్ ఇది. ఇది పడి దీనికి కలిపి ఐదున్నర ఎకరాలు సార్, ఐదున్నర ఎకరాలు.
టెంపరీ టాయిలెట్ పర్మనెంట్ కూడా ఉంది సార్.
గ్రౌండ్లో పెట్టుకుంటారు సార్. వచ్చేసి బయట షవర్ బాత్ దగ్గర స్నానం చేసేసి లోపలికి.
ఎవరు పెట్టుకోవట్లే బస్సు అక్కడ దాకా వెళ్ళరు. కానీ ఎమర్జెన్సీ సార్, మనం ఎమర్జెన్సీ సార్ ఆల్రెడీ.
దినోత్సవ సందర్భంగా మనం ఈరోజు శ్రీశైలంలో స్వామి అమ్మవారికి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్ల మీద మనం ఈరోజు మొదటి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో మనం చూస్తే లాస్ట్ ఇయర్ యావరేజ్న మనకు ఒక యాభై వేల నుంచి ఆ ముందు రోజులు, ఆ ముందు ఇంపార్టెంట్ అయిన శివరాత్రి, ఆ ముందున్న రెండు రోజులు, తర్వాత రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎనభై నుంచి తొంభై వేల మంది జనాభా పిలిగ్రిమ్స్ వచ్చి మనం దర్శించుకోవడం జరుగుతుంది. కాబట్టి అంటే ఒక రోజు యావరేజ్గా ఒక మోర్ దాన్ వన్ ల్యాక్ వచ్చినా కూడా వారిని సంతృప్తిపరే విధంగా ఎలాంటి ఇబ్బందికరంగా కలగకుండా వారికి దర్శనం చేయించడం కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలనేది ఈరోజు ఎస్పీ గారు, అదేవిధంగా ఆలయ చైర్మన్, ఈఓ గారు, అది తదితర డిపార్ట్మెంట్ అందరితో కలిసి ఈరోజు మనం రివ్యూ చేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మెజారిటీగా మేము చేయవలసింది ఒకటి శానిటేషన్ ఒకటి, తర్వాత ఒకటి ట్రాఫిక్ కంట్రోల్ ఒకటి, అట్లాగే క్యూ మెయింటెనెన్స్, క్యూలో వారికి దర్శనం కల్పించడం. దీనికి సంబంధించి యాజ్ ఆఫ్ now అయితే మాత్రం నార్మల్ ఫ్రీగా వస్తున్న భక్తులకి సపరేట్గా గాను, అదేవిధంగా శివదీక్షితులకి సపరేట్గాను, అదేవిధంగా పెద్దలకి దివ్యాంగులకు సపరేట్గాను, అదేవిధంగా విఐపీస్కి సపరేట్గాను మనం ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్న ఏదైతే కార్యాచరణ మేము చేసామో దాన్ని తూచా తప్పకుండా ఈ ప్లాన్ను ఇంప్లిమెంట్ చేసే విధంగా దాంట్లో ఉన్న లోటుపాట్లను సరి చేసుకుంటూ చేసేదానికి ప్లాన్ చేశాము. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మళ్ళీ మనము second meeting with clear cut ప్లాన్తో పెట్టి వెళ్తాము. ముఖ్యంగా ప్రజలకి కూడా ఏంటంటే ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి తమ ద్వారా చెప్పడం ఏంటంటే ప్రజలకు కూడా మీకు ఏదైతే పార్కింగ్ ప్లేసెస్లో మీకు ఖచ్చితంగా అన్ని సైన్ బోర్డ్స్ క్లియర్గా పెడతాము. సో పార్కింగ్ ప్లేస్లో దిగినప్పటి నుంచి మీరు వెళ్తున్న చౌటి వరకు మీకు ఒక గైడ్ లాంటిది ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేసెస్లో పెట్టి మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ దేవస్థానానికి తీసుకెళ్లే విధంగా మీకు గైడ్ చేయడం జరుగుతుంది. మాకు సహకరించి ఆ రకంగా టెంపుల్ అధికారులకు కూడా సహకరించేస్తే సేఫ్గా మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ప్రీవియస్గా మనకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సూచనలు ఏంటంటే ఇక్కడికి సిన్స్ ఇదంతా కూడా ఎక్కువగా రెండు మూడు రూట్లు ఉన్నా కూడా రెండు మూడు రూట్లు కూడా మేజర్ రూట్ అన్నీ కూడా ఘాట్ రోడ్స్ ఉన్నాయి. సో ఘాట్ రోడ్స్ వస్తున్నప్పుడు వస్తున్న డ్రైవర్స్ కొంత నైపుణ్యత కలిగిన వాళ్ళు ఖచ్చితంగా వస్తే మీకు కానీ పిలిగ్రిమ్స్ కానీ ఇక్కడ ఏర్పాటు చూస్తున్న ఆఫీసర్స్కి కానీ కూడా ఇద్దరికి కూడా వెసులుబాటు ఉంటుంది. అదొకటి ఖచ్చితంగా వస్తున్న డ్రైవర్ మాత్రం కొద్దిగా ఈ ఘాట్ రోడ్లో డ్రైవింగ్ చేసిన కెపాసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. విధంగా ప్లాస్టిక్ సంబంధించి కూడా ఈ సిన్స్ ఇదంతా కూడా reserve forest wild life area నుంచి మనం వస్తూ ఉంటాం కాబట్టి దాన్ని కూడా మీ దగ్గర నుంచి ఒక గ్లాస్ బాటిల్ కానీ మీ వాడుకుంటున్న పెట్ బాటిల్ తెచ్చుకుంటే ఇక్కడ సఫిషియెంట్గా ఆర్ఓ ప్లాంట్స్, వాటర్ అన్నీ కూడా మీరు నడిచే దారిలో కానీ అన్ని చోట్ల మేము ప్లాన్ చేస్తున్నాం. దాన్ని ఎక్కువగా ప్లాస్టిక్ ఎక్కువగా విరివిగా వాడకుండా మనం తగ్గించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రెండు సూచనలు భక్తులు ఖచ్చితంగా దీన్ని గమనించాలని కోరుకుంటూ, సో మరలా అగైన్ సెకండ్ మీటింగ్ మళ్ళీ కలుస్తాం. Thank you.
Sir, Shivaratri.
నుంచి కూడా ఆల్రెడీ ఇప్పుడు మీటింగ్లో ఇక్కడ పిలిగ్రిమ్స్కి అసౌకర్యం కలగకుండా ఏ అయితే తినుబండారాలు కానీ తినే పదార్థాలు ఏదైతే అమ్ముతుంటామో అవన్నిటికి కూడా ఫిక్స్డ్ రేటు విత్ క్వాలిటీ కూడా వెల్ ఇన్ అడ్వాన్సే రైట్ చేసి ఫిక్స్డ్గా తినుబండాల మీద కానీ ట్రాన్స్పోర్ట్ మీద కూడా క్లియర్గా పెడతాం. నేను ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టుగా ఏ ఏదైతే ఘాట్స్ నుంచి వస్తుంటారో బోత్ ట్రావెల్ మన త్రూ వెహికల్ ద్వారా వచ్చేవాళ్ళు కానీ త్రూ ఫుట్ నడిచి వచ్చేవాళ్ళు కూడా ఖచ్చితంగా వాటర్ ఇప్పుడు మేము ప్లాన్ చేసినట్టుగా every half kilometre two hundred మీటర్స్లో ఖచ్చితంగా ఒక పాయింట్ లాంటిది పెట్టి వాటర్కి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా అసౌకర్యం కాకుండా చూస్తాం. పార్కింగ్లో కానీ అదేవిధంగా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చే ప్లేస్లో కానీ ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేసెస్లో ఖచ్చితంగా ఈ ఎండను కూడా దృష్టిలో పెట్టుకుంటూ వాళ్ళకి షేడ్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే ఎవ్రీ లాస్ట్ ఇయర్ మనం అంత బిఫోర్ చేసినట్టుగానే కొంత శానిటైజేషను, మాస్క్స్ కొంతగా అనేది ఖచ్చితంగా అడ్వైజ్ చేస్తాం. మెడికల్ డిపార్ట్మెంట్ కూడా ఎనివే మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ లెవెన్ డేస్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ ఏదైతే చేసామో సేమ్ అది సదుపాయాలని ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా పెడుతున్నాం. ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ ఏదైనా శానిటేషన్ కానీ మెడికల్ సంబంధించి కానీ ఏదైనా సరే ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా కానీ ప్లాన్ చేసుకుంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.